హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ గోంగూర పచ్చడి అండి. నువ్వుల కారం వేసి చేసిన గోంగూర పచ్చడి.
మన ఆంధ్రుల అందరి ఫేవరెట్ కదా ఈ గోంగూర పచ్చడి అనేది. మనం రెగ్యులర్గా చేసుకునే ఉంటాము. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నువ్వుల కారంతో చేసిన ఈ గోంగూర పచ్చడి అయితే రుచి వేరే లెవెల్లో ఉంటుంది. వేడి వేడి అన్నానికి కమ్మని కాంబినేషన్ కదా ఈ గోంగూర పచ్చడి. మనం వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని గోంగూర పచ్చడి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మరి ఇలాంటి గోంగూర పచ్చడిని అయితే ఏ విధంగా తయారు చేసుకోవచ్చో దీని తయారీ ప్రాసెస్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా గోంగూరని తీసుకుని ఈ విధంగా బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. సన్నపాటి ఇసుక ఉంటుంది ఆకుల పైన, మొత్తం అంతా పోయేంత వరకు కూడా ఒక నాలుగైదు సార్లు అయితే మనం బట్టలు జాడించే విధంగా మొత్తం అలా ఆ విధంగా బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా బాగా కడిగిన తర్వాత ఈ గోంగూర అంతటిని కూడా ఒక క్లాత్ పై వేసి మొత్తం తడి అంతా పోయేంత వరకు ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడైతే నువ్వుల కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం పొయ్యిపై ఒక బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ మాత్రమే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును వేసుకోవాలి. అది కొద్దిసేపు వేగిన తర్వాత ఒక చిన్న కప్పు నువ్వులను వేసుకోవాలి. ఆ తర్వాత మీరు తినే కారానికి సరిపడా ఎండుమిర్చిని అయితే వేసుకోండి. నేను ఇక్కడ పచ్చిమిర్చితో చేయట్లేదు పచ్చడి, మొత్తం ఎండుమిరపకాయలు వేసుకుని మాత్రమే చేసుకుంటున్నాను. నేను చిన్న చిన్న కట్లు మూడు కట్లు గోంగూరను తీసుకున్నానండి. ఆ గోంగూరకు సరిపడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఎండుమిర్చి అయితే సరిపోతుంది. వీటిని అన్నింటినీ కూడా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకుని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఈ నువ్వుల పొడిని చేసుకోవాలి. ఆ తర్వాత అదే బాండీలో మరి కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేగిన తర్ కాగిన తర్వాత ఇందులో గోంగూరను వేసుకుని వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఆకైతే ఇలా మొత్తం కూడా తడి లేకుండా డ్రై అయిపోయింది కదా, ఆ విధంగా ఆరబెట్టుకోవాలి. అలా వేసిన తర్వాత గోంగూరని మొత్తం కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు గోంగూర ఇలా పచ్చిగా ఉంది కదండి, కొంచెం మగ్గిన తర్వాత కొంచెం బ్లాక్ కలర్లో వస్తుంది. అప్పటి వరకు కూడా బాగా వేయించుకోండి. అలా వేయించుకుంటేనే ఈ గోంగూరలో ఉన్న పసరు వాసన అంతా కూడా పోయి మంచి వాసన వస్తుంది. నేను ఇక్కడ ఈ గోంగూరను నార్మల్ గోంగూరను తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ప పుల్ల గోంగూర ఉంటుంది కదండి, పుల్లగా ఉంటుంది ఆకు, ఆ పుల్ల గోంగూరను తీసుకోవచ్చు. చెప్పాలంటే ఇలా నార్మల్ గోంగూర కంటే కూడా పుల్ల గోంగూర అయితేనే పచ్చడికి మరింత రుచిగా ఉంటుంది. అలా పుల్ల గోంగూరతో మీరు పచ్చడి చేసుకున్నట్లయితే చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ ఆ ఆకు పుల్లగా ఉంటుంది కాబట్టి మనకు చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీరు పులుపు ఎక్కువగా తినేవారైతే కొద్దిగా అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇది మామూలు గోంగూరతో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ చిన్న నిమ్మకాయంత సైజు చింతపండుని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడైతే బాగా చల్లారిపోయింది కదండి. ఎండుమిర్చి, నువ్వులు, పచ్చిశనగపప్పు వేయించుకున్నాం కదా, అవైతే బాగా చల్లారిపోయినాయి. చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా మెత్తని పిండిలా మిక్సీ చేసుకోవాలి.
ఆ తర్వాత పొయ్యిపై మరొక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఈ పచ్చడికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసి కొంచెం కాగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ చాయ్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కచ్చా పచ్చాగా చితక్కొట్టిన వెల్లుల్లి వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వెల్లుల్లిని బాగా వేయించుకున్న తర్వాత అప్పుడు ఇందులో ఒక ఆరేడు ప ఎండుమిర్చిని వేసుకుని, ఎండుమిర్చి తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. పోపు మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని వేయించుకుని ఆ తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న ఈ gongura మిశ్రమాన్ని అయితే వేసేసుకుని వేయించుకోవాలి. మనం gonguraని ఎంత వేయించి పెట్టుకున్నా కానీ ఇందులో కొంచెం జిగురుతనం ఉంటుందండి. ఆ జిగురుతనం కూడా ఈ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించే కొలది కూడా మనకి ఆ జిగురుతనం పోయి పచ్చడి బాగుంటుందండి. ఇది అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి అండి, నిల్వ పచ్చడి అయితే కాదు. నిల్వ పచ్చడికి వేరే కొలతలు ఉంటాయి, అది వేరే ఇంకొకసారి అయితే ట్రై చేసి చూపిస్తాను మీకు. ఇలా కూడా మనం అస్సలు తడి తలగకుండా చేస్తున్నాం కాబట్టి ఇది కూడా నిల్వ ఉంటుందండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి నువ్వుల కారాన్ని. ఈ నువ్వుల కారాన్ని అయితే ఇప్పుడు వేగుతున్న ఈ పచ్చళ్ళలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ముందుగా కొద్దిగా వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. ఒకసారి మిక్స్ అయిన తర్వాత ఆ పొడి మరి మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ వేసుకుని కలుపుకోవచ్చు.
ఒక్కసారి వేసిన తర్వాత ఈ నువ్వుల కారం అంతా కూడా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకుని ఆ తర్వాత మిగతా నువ్వుల కారాన్ని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా నువ్వుల కారం ఎంతైనా వేసుకోవచ్చండి, ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది.
మనం రెగ్యులర్గా చేసుకునే gongura పచ్చడి కంటే కూడా ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా నువ్వుల కారం వేసి చేయడం వల్ల మంచి రుచి కూడా వస్తుంది.
ఇలా నువ్వుల కారం అంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత దించేసుకోవడమేనండి. చల్లారిన తర్వాత ఒక సీసాలో కానీ చిన్న జాడీలో కానీ పెట్టుకుంటే ఇది కూడా మనం తినేంత వరకు కూడా నిల్వ ఉంటుంది. అంతేనండి, నువ్వుల కారం వేసి చేసిన gongura పచ్చడి అయితే సిద్ధమైపోయింది. ఇప్పుడు దీన్ని అయితే వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో కాంబినేషన్లో తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you next video. Bye bye.